రేపు సంకష్టహర చతుర్థి మనకు ఏంటంటే కనుకనండి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వెయ్యండి. ఇలా వేస్తే తప్పకుండా మీ సుడి తిరుగుతుంది. 4 వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీ ఇంట్లో ఏంటంటే కనుకనండి పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. అంటే నార్మల్గా చాలామంది కూడా పసుపు డబ్బాలో అనేక రకాల వస్తువులను వేసి పెడుతూ ఉంటారు. ఎందుకంటే కనుక ధనం రావాలని, ఐశ్వర్యం పెరగాలని, మన ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిష్ట వేయాలని మనం ఏంటంటే కనుక పసుపు డబ్బాలో కొన్ని వస్తువులు వేసుకుంటాం. ఆ వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల కిందికి వస్తాయి కదండి. అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి ఆ వస్తువులు వేయటం వల్ల మనకు మంచి జరుగుతుందని మనకు వేద పండితులు చెప్తున్నారనమాట. పసుపు డబ్బాలో ఏంటంటే కనుక ఈ ఒక్క వస్తువు పెడితే మన ఇంట్లోకి ఏదో ఒక రూపంలో ధనం అనేది ఏంటంటే కనుక ఆకర్షిస్తుంది. ఈ వస్తువు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువు కాబట్టి మీ ఇంటి పసుపు డబ్బాలో ఎప్పుడు కూడా వేసి పెట్టండి. దానివల్ల ఏంటంటే కనుక భర్త సంపాదన పెరుగుతుంది. ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక పసుపు మంగళకరమైనది, శుభకరమైనదండి. శుభాలను సూచిస్తుందనమాట. అశుభాలను ఏంటంటే కనుక దూరం చేస్తుంది. పసుపు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనదండి. అలానే పసుపు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది అనమాట. పసుపుతో చేసుకునే పరిహారాలు ప్రతిదీ కూడా మనకు అంటే సిద్ధిస్తాయని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లో అంటే పూజ కోసం సపరేట్గా పసుపుని పెట్టుకోండి. అలానే కాకుండా మీ ఇంట్లో మీరు వంటల్లో వాడుకుంటారు కదా, దానికోసం ఏంటంటే కనుక సపరేట్గా పెట్టుకోవాలండి. రెండు కలిపి ఎప్పుడు కూడా మనం ఉపయోగించకూడదనమాట. అందుకే దేనిది దానికే పెట్టుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు సంకష్టహర చతుర్థి కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, బుధవారముతో కలిసి వస్తుంది కాబట్టి ఇంకా మంచి రోజు అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక గణపతిని పూజించటం, గణపతిని ఆరాధించటం చేస్తూ ఉంటారు. బుధవారం అనగానే మనకి ఏంటంటే కనుక గణపతి గుర్తుకొస్తాడు కదా. అందుకే ఏంటంటే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలినంతా కూడా శుభ్రం చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించండి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని వేసుకుని చేస్తే మంచి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కలిగి మీకంతా కూడా అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. ఆ నీటి ద్వారా మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. అందుకే నీళ్ళల్లో చిటికెడు పసుపుని వేసుకుని చెయ్యండి. అనంతరం వచ్చేసి ఏంటంటే స్నానం చేసిన తర్వాత పూజ గదిలో గణపతి పటాన్ని ఏంటంటే క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత మందార పువ్వులు ఉంటాయి కదండి, గణపతికి ఎర్రటి పుష్పాలు అంటే ముఖ్యంగా మందార పుష్పాలను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి చాలా ఇష్టమని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. లేదు కొబ్బరి నూనెతో పెట్టలేమంటే నార్మల్గా ప్రతిరోజు ఎలా పెడతారో దీపం అలాగే పెట్టేయండి, సరిపోతుంది. దీపం పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టండి. అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా దీప ధూప నైవేద్యాలతో ఏంటంటే కనుక గణపతిని పూజిస్తే మనకుండే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు, అడ్డంకులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా పూజ చేసేసుకోండి, సింపుల్గా సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కొంచెం పసుపు తీసుకొని ఆ పసుపులో కొద్దిగా నీళ్లను పోసేసి మీ పూజ గదిలో ఏంటంటే కనుక ఒక స్వస్తి గుర్తు వేయండి. అలానే బీరువా పైన కూడా అదే పసుపుతో మీరు కొంచెమంతా అంటే నీళ్లు కలిపేసి అదే పసుపుతో బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేయండి. ఇలా సంకష్టహర చతుర్థి రోజున బీరువా పైన పూజ గదిలో స్వస్తి గుర్తు వేసుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే మన ఇంట్లో ఉండే పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసుకోవాలి. మనం ఏంటంటేనండి డబ్బుకు చాలా ఇబ్బంది పడతామండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రూపాయి కూడా పుట్టక మనం బాధపడతాము. రూపాయి కూడా ఏంటంటే కనుక ఇస్తామన్న వాళ్ళు కూడా ఇవ్వక అంటే కొడుతూ ఉంటారు. డబ్బు మనకేంటంటే ఎక్కడి నుంచి కూడా రాదు, దారులన్నీ కూడా మూసుకుపోయి ఉంటాయి. మన భర్త సంపాదన పెరగనే పెరగదు. మన ఇంట్లో విపరీతంగా ధనకొరత అనేది ఏర్పడుతుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఏం చేయండి అంటే కనుక పసుపు డబ్బు ఉంటుంది కదా, నార్మల్గా పసుపు డబ్బాలో ఏంటంటే కనుక 2 లవంగాలను వేసి పెట్టండి. అంటే యాలకులు వేస్తే ధనం వస్తుంది, ఈ లవంగాలు వేసుకుంటే ఏంటంటే కనుక ధనంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే లవంగాలను వేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి లవంగాలను ఖచ్చితంగా వేసుకోండి. మీ ఇంట్లో పసుపు డబ్బాలు లవంగాలు వేయటం వల్ల మంచి జరుగుతుంది. 2 లవంగాలు తీసుకోండి, ఎందుకంటే లవంగాలు మన మసాలా దినుసుల్లాగా వాడుకుంటాం. అలానే కాకుండా లవంగాలు ఏంటంటే కనుక స్పైసెస్లో ఉపయోగిస్తాము, అలానే వచ్చేసి వంటల్లో కూడా వాడుకోవటం జరుగుతుంది కదండి. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువు పసుపు కూడా అని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక అలాంటి పసుపు డబ్బాలో మనం ఈ 2 లవంగాలు పువ్వు ఉండేలాగా చూసేసుకుని పెట్టేసుకోవాలి. అంటే తీయాల్సిన అవసరం లేదు, ఇంకొకసారి పెట్టిన తర్వాత వదిలేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక ఇంకా మీరు ఒకవేళ తీయాలనిపిస్తే నెల తర్వాత తీయొచ్చు, లేదంటే 2 నెలలు ఉంచొచ్చు, మన ఇష్టం అండి. మనం 3 నెలల వరకు అయితే ఉంచొచ్చు. 3 నెలల తర్వాత మనం ఏంటంటే తీసేసి మార్చుకోవాలి, అవే ఉంచకూడదనమాట. వాటి వల్ల ఏంటంటే మనకి ఇంకా ఫలితం అనేది రాదు, వాటి పవర్ అనేది దిగుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు పసుపు డబ్బాని శుభ్రం చేసినప్పుడు కూడా వాటిని తీసేసి ఏంటంటే ఒక చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ ఇంకా 2 లవంగాలను తీసేసుకుని చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఇంటి పరంగా ధన కొరత ఏర్పడకూడదు, ధనానికి అంటే లోటు ఉండకూడదు. చక్కగా మాకు 4 వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, సంపాదన విపరీతంగా మా భర్తది పెరగాలని చెప్పుకొని వేసుకొని చూడండి ఒకసారి నార్మల్గా. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు సంకష్టహర చతుర్థి బుధవారం చాలా మంచి రోజుగా పరిగణించబడుతుంది. అందుకే మీ పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేయటం వల్ల అయితే మీరు మంచి రిజల్ట్ని అయితే పొందవచ్చు అనమాట. ఇది ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే కనుక ధనానికి సంబంధించింది, చాలా మంది కూడా చేస్తారు. మరి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా ఫలితం వస్తుందన్నమాట. సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే కనుక మనము పెద్ద పెద్ద కోరికలు తీరాలని మనం ఏం చేస్తామండి, ముడుపు కడుతూ ఉంటాము. ముడుపు కట్టడం వల్ల ఏంటంటే మన కోరిక తీరుతుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు అంటే మీరు ముడుపు కట్టేంత సమయం కొంతమందికి ఉండనే ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే బిజీ బిజీ లైఫ్ల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా అండి సమయం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. ఇదేంటంటే కనుక మీకు పనిచేస్తుందని చెప్పొచ్చు, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కేవలం మీరేంటంటే కనుక మీ కోరిక తీరటం లేదు, కోరిక తీరాలని ఉంది కానీ మా కోరిక అసలు కూడా సిద్ధింపబడట్లేదండి, ఏది కోరుకున్నా కానీ జరగదు, భగవంతుడు మా కోరికల్ని తీర్చనే తీర్చడని కొంతమంది బాధపడతారండి, చాలా ఇబ్బంది పడిపోతారనమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రేపు సంకష్టహర చతుర్థి కదా, మనం ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే ముడుపులు కడతాం. బియ్యము, వక్కలు, అలానే కాకుండా గరిక, తమలపాకులు ఇవన్నీ కూడా అంటే కుంకుమ, పసుపు, డబ్బుతో ఏంటంటే ముడుపు కడతాం. గణపతికి ముడుపు కడితే మనకేంటంటే కనుక మన కోరికలు తీరుతాయని నమ్ముతాం కదా. అలానే ఏంటంటే కనుక గణపతి దగ్గరే మీరు 11 రూపాయలతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. అలా 11 రూపాయలతో కానీ 21 రూపాయలతో కానీ ఇప్పుడు చెప్పే విధంగా మీరు పనిని చేసుకుంటే, ఈ పరిహారం పాటిస్తే తప్పకుండా అండి మీ కోరిక ఎటువంటిదైనా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనకేంటంటే ఈ కోరిక ఎప్పుడు తీరుతుందంటే కనుక కనీసం వారం రోజులు పట్టొచ్చు. వారం రోజుల్లో మీరు కోరుకున్నది మీకు జరుగుతుందని మీకేంటంటే కనుక చక్కగా ఆ దేవుడే ఒక సంకేతాన్ని మీకు పంపిస్తాడనమాట. అలానే కాకుండా మీ కోరిక తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక కేవలం అండి 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేయండి. అంటే నైవేద్యం వండి పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న బెల్లం ముక్క, పంచదార, ఒక ఫలం ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా ఏంటంటే ప్రసాదం కిందకే వస్తాయి కాబట్టి అవన్నీ కూడా మనం పెట్టడం వల్ల రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా చేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే వెంటనే 11 రూపాయలు తీసుకోండి. అలా 11 రూపాయలు తీసుకున్న తర్వాత మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి. అందరికీ ఒకటే కోరిక ఉంటుంది. అందరూ ఒకటే కోరికను కోరుకుంటారని కాదు కదా, ఎవరికి సంబంధించిన కోరికలు వాళ్ళకు ఉంటాయి. అందుకే మీ కోరిక ఏదైతే ఉంటుందో మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ, అంటే ఫస్ట్ మీరు చేస్తున్నారు కాబట్టి మీకు ఫలితం రావాలి. కావున మీరేంటంటే కనుక 21 రూపాయి అలానే కాకుండా 11 రూపాయలతో చేయండి. 51 రూపాయలతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి మనకు పనిచేయాలి. కావున అందుకే ఏంటంటే కనుక ఇలా తీసేసుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక ఉంటుందో ఆ కోరిక కోరుకోండి. అలా కోరేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క 21 రూపాయి కానీ 11 రూపాయలు కానీ మీరు ఏం చేయండి అంటే కనుక ఒక డబ్బాలో ఎత్తి పెట్టండి. ఎత్తి పెట్టిన తర్వాత ఫస్ట్ గణపతి పటం ముందు పెట్టుకోండి. ఆ తర్వాత ఒక డబ్బాలో వేసేసి పెట్టుకోండి. కోరిక తీరుతుంది. అంటే కొంతమందికి 2 వారాలు పట్టొచ్చు, కొంతమందికి నెల రోజులు పట్టొచ్చు, కొంతమందికి వారం రోజులు పట్టొచ్చు, కొంతమందికి 21 డేస్ కూడా పట్టొచ్చు అని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మనకు మన కోరిక తీరిన తర్వాత ఒక బుధవారం చూసుకుని ఆ 11 రూపాయలతో ఏంటంటే కనుకనండి గణపతికి ఇష్టమైన వస్తువు ఏదైనా సరే కొనొచ్చు. అంటే ఇష్టమైన వస్తువు అంటే కనుక ప్రసాదంగా కూడా మనం చేసి పెట్టొచ్చు. ఆ 11 రూపాయలతో ఏంటంటే కనుక ఇంకా కొంచెం డబ్బుని అందులో కలిపేసి మనం ఏదైనా సరే గణపతికి నైవేద్యంగా చేసి పెట్టినా సరిపోతుంది. లేదంటే ఆ 11 రూపాయలు ఏంటంటే కనుక ఎక్కడైనా దగ్గరలో ఉండే ఆలయాలు ఉంటాయి కదా, గణపతి ఆలయాలు, అక్కడ హుండీలో వేసినా సరిపోతుంది. ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక ఎలానైనా సరే మీరు ప్రయత్నించండి. తప్పకుండా మార్పు అయితే మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారు, అలానే కాకుండా ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని చేయటం వల్ల ఏంటంటే కనుక కోరికలు తీరుతాయి, తొందరగా తీరుతాయి కోరికలు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు తగ్గట్టుగా మనం కోరిక కోరుకోవాలండి. మనకు మించి మనం కోరిక కోరుకుంటే ఆ కోరికలు జరగవు. ఇప్పుడు చదువుకోకుండా గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, చదవకుండా మాకు అంటే మంచి జాబ్ రావాలంటే రాదు కదా, దానికి ఆ జాబ్కు తగ్గట్టుగా మనం కూడా అంటే అర్హులం కావాలి కదండి. కాబట్టి ఏంటంటే కనుక మన అర్హతకు తగ్గట్టుగా మనం కోరిక కోరుకుంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అంటే కొంతమంది ఇలా అంటే తప్పుగా అనుకోకండి, ఈ విధంగా ఏంటంటే కనుక కోరకూడదు. ఇప్పుడు మనకు వివాహం జరగట్లేదు అనుకోండి, మంచి సంబంధాలు రావాలి, ఇలా కోరికలు అనమాట, సంతానం కలగట్లేదు, ఇలా చిన్న చిన్నగా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అలా ఏంటంటే కనుక 11 కానీ 21 రూపాయలతో కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా ఫాలో అయిపోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా రేపు బుధవారం సంకష్టహర చతుర్థి కాబట్టి ఇంకా మంచి రోజు కావున ఏంటంటే కనుక ఇంకా ఎక్కువగా ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా 2 పసుపు కొమ్ములు తీసేసుకుని పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని అయితే పొందవచ్చు. ఈ పసుపు కొమ్ముల పరిహారం ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగిన పరిహారం అని చెప్పొచ్చు. దీని వల్ల ఏంటంటే కనుక మనకు మేలు జరుగుతుందండి, మనం మేలుని పొందవచ్చు అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బీరువాలలో డబ్బు పెట్టుకుంటే ఉండదండి, డబ్బు ఉండదు. బంగారం ఏంటంటే కనుక పదే పదే తాకట్లోకి వెళుతూ ఉంటుంది. అలా తాకట్లోకి వెళ్ళిన బంగారం ఏంటంటే మనం తెచ్చుకోలేము, అది అక్కడే ఉండిపోతుంది, అక్కడే గోలైపోతుంది. మనం తెచ్చుకుందామన్నా కానీ మనకి ఏంటంటే కనుక డబ్బు ఉండదు. ఇంకా బీరువాలో పెట్టిన డబ్బు అసలు కూడా నిల్వనే నిల్వదు. ఏవైనా కీలక పత్రాలు కూడా మనం బీరువాలో పెడితే అదేంటంటే కనుక తాకట్లోకి వెళ్ళటం కానీ, ఆ బీరువాలో పెట్టిన పత్రాలను ఏంటంటే కనుక ఏదైనా అమ్ముకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం. అంటే అన్ని మన అవసరాలకే చేస్తాం కానీ అవసరం తీరిన తర్వాత కూడా కొన్ని తెచ్చుకుందామంటే అసలు కుదరదు, కొన్ని చేద్దామంటే అసలు కూడా మనకేంటంటే మన వల్ల కాదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక రేపు తిదివార నక్షత్రం బాగుంది కదండి, రెండే పసుపు కొమ్ములు తీసుకోండి. చిట్టి పసుపు కొమ్ములు కావచ్చు, పొడుగు పసుపు కొమ్ము అంటే కొమ్ములు కావచ్చు, ఏవైనా కావచ్చు, 2 తీసుకోండి. 2 తీసుకుని ఏంటంటే రేపు మీరు దీపం పెట్టేటప్పుడు గణపతి పటం ముందు పెట్టుకోండి. ఈ 2 పసుపు కొమ్ములు కూడా మీరు దీపం పెట్టేటప్పుడు గణపతి పటం ముందు పెట్టుకొని చక్కగా ఏంటంటే కనుక ధనం మా ఇంట్లో నుంచి ఒక మితిగా ఖర్చు అయిపోవాలి, అలానే కాకుండా తాకట్లో ఉన్న బంగారాన్ని మేము విడిపించుకోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత 2 పసుపు కొమ్ములు ఏంటంటే కాసేపు గణపతి పటం ముందు ఉంచి ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని తీసేసి మీ బీరువాలో భద్రపరచుకోండి. ఇవేంటంటే ఒక నెల రోజులు అంటే పనిచేస్తాయి, నెలన్నర కూడా మనకు పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. పసుపు కొమ్ములు పాడైపోవు కదండి, అందుకే ఏంటంటే కనుక ఈ పసుపు కొమ్ములు మనకు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి. అంటే పసుపు కొమ్ములు బీరువాలో పెడితే మంచిదే అండి. పసుపు కొమ్ములు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పసుపు కొమ్ములను ఇలా పూజించుకుని మనం బీరువాలో దాచుకోవచ్చు. డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఒక డబ్బాలో వేసేసి కూడా పెట్టుకోవటం వల్ల అయితే రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ తీయాలనుకుంటే మాత్రం మీరు కొద్ది రోజులు ఆగి తీసేసి, ఒకవేళ ఏంటంటే కనుక మీరు మళ్ళీ ఏంటంటే ఇలా తిదివార నక్షత్రం ఉన్నప్పుడు మళ్ళీ పూజించేసి పెట్టుకోండి. పసుపు కొమ్ములు అంటే బీరువాలో పెడితే ఒకటి గుర్తు పెట్టుకోండి, మన బీరువాలో ఉన్న మన బంగారం కావచ్చు, వెండి ఆభరణాలు కావచ్చు, ఏవైనా సరే అంటే మనం అన్నీ కూడా బీరువాలో పెట్టుకుంటాం కాబట్టి ఆ బీరువాలో నుంచి ఏంటంటే కనుక తాకట్లోకి ఎక్కువగా వెళ్ళవు, ఒక మితిగా వెళతాయి. మళ్ళీ మనం ఏంటంటే కనుక వెంటనే తెచ్చేసుకునేలాగా ఏంటంటే కనుక ఈ పసుపు కొమ్ములు ఉపయోగపడతాయి. ఇది చాలామంది కూడా ఆచరిస్తారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, తప్పకుండా మార్పునైతే చూస్తారు. పసుపు కొమ్ములే కదా అనుకోకండి, పసుపు కొమ్ముల వల్ల మంచి జరుగుతుంది. ఈ పసుపు కొమ్ములలో ఏంటంటే కనుక పొడవుతో పాటు ఇంకా మనకు చిట్టి పసుపు కొమ్ములను దొరుకుతాయి, అంటే రౌండ్గా ఉంటాయి కదా, అవైతే ఇంకా అత్యంత శక్తిని ఇస్తాయండి. అవి చాలా చాలా పవర్గా అంటే భావిస్తారు కాబట్టి ఇలా ఏంటంటే వస్త్రంలో కూడా మీరు పెట్టేసి మూట కట్టేసి మీ బీరువాలో భద్రపరచుకోవచ్చు అనమాట. అలా పెట్టుకోవటం వల్ల కూడా మంచి చేకూరుతుందండి. ఇంకా బీరువాలో ఏంటంటే డబ్బు వృధా ఖర్చులు కాదు. ఈ రోజు పెట్టిన డబ్బే రేపు తీయాల్సిన సిచ్యువేషన్ అనేది రాదు. అలానే కాకుండా బీరువాలో మనం డబ్బుని కూడబెడుతూ ఉంటాం, కానీ తీయటం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. అలానే పసుపు కొమ్ములు పెట్టడం వల్ల కూడా మనకేంటంటే బంగారం అనేది పదే పదే తాకట్లోకి వెళ్ళదు, చక్కగా ఉంటుంది. ఉన్న బంగారాన్ని కూడా మీరు విడిపించుకొని తెచ్చుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించేసి ఫలితం పొందండి, తప్పకుండా మార్పు ఉంటుంది. వస్త్రంలో పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా కూడా పెట్టేసి పెట్టండి, కానీ ఎవరికి కనిపించకుండా పెట్టండి. ఇలా ఏంటంటే కనుక మనకు మాత్రమే తెలిసేలాగా పెట్టండి. ఇంకా పెట్టేసి వదిలేయండి, ఇంకా దాని గురించి ఆలోచించకండి. ఇలా ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు గణపతి అనుగ్రహం కలుగుతుంది. పసుపు మంగళకరమైనది కదా, పసుపు చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. కాబట్టి పసుపు వల్ల మనకు తప్పక మేలు జరుగుతుంది. మనం దేనికోసమైతే చేశామో అది మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు అంటే బుధవారం సంకష్టహర చతుర్థి రోజున ఈ విధంగా ప్రయత్నించండి. కొంచెం సేపు పెట్టుకోండి, ఒక 10-15 నిమిషాలు గణపతి పటం ముందు పెట్టి తీసేసి ఇంకా బీరువాలో ఎర్రటి వస్త్రం, అంటే కొత్తదైతే ఎర్రటి వస్త్రం, ఇంకా పాతదైతే నీళ్ళల్లో అప్పటికప్పుడు తీసేసి కూడా పెట్టుకోవచ్చు. వస్త్రం లేకపోతే మనకు ఇలా జిప్లాక్ కవర్స్, పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అందులో కూడా పెట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక డబ్బాలో కూడా వేసేసి పెట్టుకోవచ్చు, ఏం కాదు, అలా కూడా రిజల్ట్ ఉంటుందండి.